Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
చూసారా, ఇదొక రకం రసాల్లో, ఇదొక రకం అండి, ఇదొక రకం. సరే, ఇవి అయ్యి ఎలా నిల్వ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇదో రకం. కొంచెం ఈ రకంగా ఉన్నప్పుడే మనం నిల్వ చేసుకుంటే కొంచెం ఒక నాలుగు నెలల దాకా ఉంటాయండి ఫ్రిడ్జ్లో. చూసారా, పండూరూరు మామిడి అండి. పండూరూరు మామిడి కూడా మనం ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవచ్చు. ఈ కూడా ఇప్పుడే ఇంకా మే నెల అయిపోతే ఇంకా ఈ కూడా రావు. ఇదిగోండి చెరుకు రసాలు ఈ రకంగా, అంటే మరీ మెత్తగా అయిపోకుండా కొంచెం దోరగా ఉండాలి. ఇలా ఉంటే మనకి ఫ్రిడ్జ్లో కూడా నిల్వ ఉంటాయి. ఈ తోటలో కాయలండి, బ్యాటరీ లేకుండా ఒరిజినల్గా ముగ్గేసిన చట్నీ అయిన తర్వాత, కాయలు చట్నీ అయిన తర్వాత కోసి ఒక అట్టపెట్టెలో పెట్టి గడ్డేసి ముగ్గేసిన కాయలండి. ఇదిగోండి, చట్నీ కోసి అట్టపెట్టెలో ముగ్గేసాక మూడో రోజుకి ఈ రకంగా ముగ్గిపోయిందండి. ఇవన్నీ మనం గడ్డి నుంచి తీసేసి వేరు చేసుకుని కొంచెం గట్టిగా ఉన్న కాయలు తీసుకుని అన్నీ వేరు చేసేసుకున్నాం వేరే దాంట్లో. చూసారా, బంగినపల్లి అంటే జూను జూలై కూడా వస్తాయి. ఇంకా ఈ రసాలు అన్నది ఇంకా మే నెల అండి. ఇంక వస్తే ఇంక అంతగా రావు కదా, తర్వాత మనం తినాలంటే తినలేం. బంగినపల్లి నిల్వ చేసుకోవాలంటే బంగినపల్లి మామిడి పళ్ళు జ్యూస్ చేసుకుని ఇలాగ పేస్ట్లో తయారు చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కానీ రసాలు మనం అలా పెట్టుకున్నా కానీ ఇలాగ పండు పలంగా తింటేనే మనకు తిన్నట్టు ఉంటుంది రసం. ఇప్పుడు ఇప్పుడు బంగినపల్లి ఎక్కువ తిన్నా కడుపు నొప్పులు అవి వచ్చేస్తాయి, గ్యాస్ వచ్చేస్తుంది. ఈ రసాలు తిన్నంత ఇదిగా బంగినపల్లి అంత తినలేము, రోజుకి ఏదో ఒక కాయ తప్ప. ఇవి ఎలా నిల్వ చేయాలో ఏంటో చూపిస్తానండి. చూసారా, అరిటాకులు అండి, ఆ చెట్టు అరిటాకులు. ఇదిగోండి, అరిటాకు వల్ల ఎన్ని ఉపయోగాలు అనుకున్నారు. మనం ఏ రకంగా ఉపయోగించుకున్నా చాలా ఉపయోగం, చాలా మంచిది. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు.
చూడండి, వర్షానికి గాలికి సిరిగిపోయినాయండి. మనం ఎలాగ ఇట్లా ముక్కలు చేయాలి కదా అని సిరిగినాకులే తెచ్చేయనమాట చెట్టు నుంచి. ఆకు నిలువుగా ఇలా సీరేసుకుని కెమెరా తిరిగిపోతాను. ఇలాగ మధ్యలో ఏం లేకుండా చేసుకోవాలన్నమాట. మామిడి పండు అరిటాకుని పొట్లం కట్టేసి ఒక న్యూస్ పేపర్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సరే, మధ్యలో ఏం లేకుండా ఈ రకంగా తీసాను. ఈ రకంగా తీసుకోవాలి, మధ్యలో ఏం లేకుండా. అప్పుడు మనం మామిడికాయకి సరిపడి అరిటాకు ఏ సైజు అయితే కట్ చేసుకోవాలో ఆ సైజు ఆకు ఇలా తీసేసుకోవడం. చూసారా, ఇలా మామిడి పండు ఇప్పుడు ఇవంటి ఈ రకంగా పెట్టేసుకోవాలి. చూసారా, మామిడి పండు ఇది ఇలాగ అరిటాకులో వేసేసుకుని ఇలా పెట్టుకుని ఇలా పెట్టేసుకుని ఇలాగ ఇలా పెట్టుకుని ఇలా పెట్టుకుని ఇదిగోండి ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. కాయకి ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. ఇదిగోండి ఈ రకంగా పెట్టేసుకోవాలి. టిష్యూ పేపర్లు ఉంటే అట్లా పెట్టుకోవచ్చండి. అరిటాకులో పెట్టేసుకున్నాక టిష్యూ పేపర్ ఉంటే అందులో పెట్టుకోవచ్చు, లేకపోతే న్యూస్ పేపర్నన్నా చుట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అండి మనకు మామిడి పండు నిల్వ ఉంటుంది. ఒక నాలుగు నెలల వరకు చూడక్కర్లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు తీసుకుని. ఈ అరిటాకుని మామిడి పండు ఇలాగ పెట్టేసుకున్నామంటే దీనివల్ల మనకి ఏ రకంగానే చెడ్డ ఉండదు. చూసారా, ఈ రకం. ఇదిగోండి ఇప్పుడు రసంకాయ, అలాగే రసాలు చూసారా, ఇలా పెట్టేసుకుని ఇలా పెట్టేసుకుని ఇలా పెట్టేసుకున్నాక ఇది ఇలా పెట్టేసుకుని ఇలాగా చూసారా, ఈ రకంగా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగా కవర్లు ఉంటాయి కదండి, ఇప్పుడు ఎవరింట్లో అయినా ఇలా కవర్లు ఉంటాయి. ఇవ్వండి ఇలా ఇలాగండి. చూసారా, ఈ రకంగా స్టోర్ చేసుకోవచ్చు మనం మామిడిపళ్ళు. ఈ సైజు కవర్లు అయితే మనకు రెండేసి కాయలు అలా పట్టేస్తాయి. దీని బలంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఈ కవర్ పలంగా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటం పట్టుకెళ్ళి.